High court building 48 గంటల్లో 3000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్. అమరావతి రాజధానిలో హైకోర్టు శాశ్వత భవన నిర్మాణంలో భాగంగా 48 గంటల్లోనే 3000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ నింపే పనిని crda పూర్తి చేసింది. ఏపీ హైకోర్టు శాశ్వత భవన నిర్మాణంలో కీలక మైలురాయి. శనివారం రాత్రి ప్రారంభమై సోమవారం రాత్రి ముగిసిన పని. ఆగకుండా షిఫ్టుల వారీగా పనిచేసిన వందలాది కార్మికులు. అమరావతి రాజధానిలో హైకోర్టు శాశ్వత భవన నిర్మాణంలో భాగంగా 48 గంటల్లోనే 3000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ నింపే పనిని crda పూర్తి చేసింది. 3026 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనిని 48 గంటల్లో పూర్తి చేయాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఈ నెల 10వ తేదీ రాత్రి పని ప్రారంభించి సోమవారం రాత్రికి పూర్తి చేసింది. దీనికోసం వందలాది మంది కార్మికులు షిఫ్టుల వారీగా పనిచేసి ఎక్కడా పని ఆపకుండా శ్రమించారు. crda కమిషనర్ కె కన్నబాబు పర్యవేక్షించి పలు సూచనలు, సలహాలు అందించారు. నిర్ణీత వ్యవధిలో కాంక్రీట్ పని పూర్తి కావడంపై crda వర్గాలు హర్షం వ్యక్తం చేశాయి. నేలపాడుకు సమీపంలో శాశ్వత హైకోర్టు భవన నిర్మాణ పనులను crda గత ఏడాది పునఃప్రారంభించింది. 2027 మార్చి నాటికి పనులు పూర్తి చేయాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతోంది. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పనులు ఆగిపోవడంతో పునాదులలోకి భారీగా నీరు చేరింది. ఆ నీటిని అంతా తోడించి ఫౌండేషన్కు సంబంధించి ఐఐటి నిపుణుల నుంచి సర్టిఫికేట్ తీసుకున్నాక పనులను పునః ప్రారంభించారు. హైకోర్టు భవనాన్ని 21 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో బేస్మెంట్ ప్లస్ గ్రౌండ్ ప్లస్ 7 అంతస్తులుగా నిర్మించనున్నారు. మొత్తం 52 కోర్టు హాల్స్ కూడా నిర్మాణం చేస్తారు.